నిమజ్జనం వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కాంగ్రెస్ పాలకులు చర్యలు తీసుకోవాలని కోరారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఇందుకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని స్పష్టం చేశారు. karimnagar చింతకుంట కెనాల్ వద్ద నిమజ్జనం ఏర్పాట్లను గంగుల పరిశీలించారు. తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. నిమజ్జనం చేసిన విగ్రహాలు అక్కడి నుండి వెళ్లాలంటే కెనాల్లో నీరు ఉండాలని, ఇందుకోసం సుమారు 1000 క్యూసెక్కుల నీటిని విడుదల చేయాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి జరుగుతున్న నిమజ్జనం ఇదని, నిమజ్జనం వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. నిమజ్జనం వేళ మేము రాజకీయాలు మాట్లాడుకోదలుచుకోలేదన్నారు. ఇక మీడియా ప్రతినిధులు అడిగిన వాటికి సమాధానం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా కాలేదని, మేము ప్రతిపక్ష పాత్రను పోషించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అరికెపూడి గాంధీ విషయాన్ని ప్రస్తావించినప్పుడు స్పందించిన గంగుల అసలు తను ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకే స్పష్టత లేదన్నారు. ఆయన బీఆర్ఎస్ లో ఉంటే తెలంగాణ భవన్ కు రావాలని, కాంగ్రెస్ లో ఉంటే గాంధీ భవన్ కు వెళ్లాలని సూచించారు. కానీ పదవుల కోసం దిగజారొద్దంటూ అన్నారు. రివెంజ్ పాలిటిక్స్ మా వద్ద లేవన్నారు గంగుల. మా పాలనలో అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగామన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి వినాయక చవితి జరిగేది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వాన్ని. మా పరంగా పూర్తి సహకారం ఉంటుంది. 1400 నుంచి 1600 పెద్ద విగ్రహాలు ఉంటాయి karimnagar లో. నాలుగు వైపులా, మూడు వైపులా, ఒకటి కొత్తపల్లి వైపు, ఒకటి చింతకుంట వైపు, ఒకవైపు మానకొండూరు వైపు కూడా విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేసేందుకు కూడా వాళ్ళు చొరవ తీసుకోవాలి. సో కంపల్సరీ టవర్ రావాల్సిన కూడా అవసరం లేకుండా విగ్రహాలు మంగంతోటి కూడా కొంచెం పోతాయి కాబట్టి ఎట్లా వీలైతే అట్లా కూడా నిమజ్జన కార్యక్రమం చేస్తాం కూడా పోలీసు సహకారం కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుపుకోవాలి. నేను కూడా కోరుకుంటున్నాను, karimnagar లో ఇంత కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. భక్తి శ్రద్ధల మధ్యన అందరం వినాయక నిమజ్జనం చేసుకుందాం. చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా డెఫినెట్గా మనందరం కోఆపరేట్ చేసుకోవాలి. గతంలో ఎప్పుడో జరగలేదు కాబట్టి ఈసారి ప్రభుత్వానికి మున్సిపాలిటీకి సహకరించండి. మున్సిపల్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, తర్వాత కమిషనర్ గారు చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. నాకు తెలిసిపాక అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయి. చిన్న చిన్న రోడ్లు ప్రాబ్లం ఉండడం దాన్ని కవర్ చేయడం జరిగింది కాబట్టి సో నా ప్రకారంగా మా పరంగా 100% మేము ఫుల్ కూడా కోఆపరేట్ చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా నిమజ్జన కార్యక్రమం చేయాలని చెప్పేసి ప్రజలు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.